హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీపీఎస్సి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ చూసుకున్నట్లయితే నెల రోజుల్లోపే గ్రూప్-3 స్క్రీనింగ్ రిజల్ట్ అంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. అయితే ఆంధ్రజ్యోతిలో ఇది ఆర్టికల్ పబ్లిష్ అయింది. గ్రూప్-3 స్క్రీనింగ్ టెస్ట్ ఫలితాలు నెల రోజుల్లో ప్రకటిస్తామని ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ గారు ఆదివారం నిర్వహించిన ఈ పరీక్షకు సంబంధించిన ఎంతమంది అటెండ్ అయ్యారంటే దీనికి సంబంధించిన 2,94,966 మంది అటెండ్ అయ్యారు. 75.82% హాజరనేది వచ్చారని. అయితే 1051 పంచాయతీ సెక్రటరీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశామని, పంచాయతీ కార్యదర్శి పోస్టులకు జిల్లా స్థాయి పోస్టులని, అయితే జిల్లాల వారీగా ఒక్కో పోస్టుకు కనీసం 12 మంది అభ్యర్థులను మెయిన్స్ రాసేందుకు ఎంపిక చేస్తామని చెప్పారు. అయితే గ్రూప్-3 మెయిన్స్ ఆగస్టు 2వ తేదీన జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. అయితే మనకి ఇప్పటివరకు స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన తర్వాత గ్రూప్-3 మెయిన్స్ అనేది ఎగ్జామినేషన్ అనేది ఆగస్టు 2వ తేదీ జరుగుతుంది. అయితే దీనికి మెయిన్స్కి 12 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఒక్కో పోస్ట్కి. ఇందులో ఎవరైతే మనకి ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ అవుతారో వారు కరెక్ట్గా ఎగ్జామినేషన్ అనేది ప్రిపేర్ అయితే ఈ యొక్క పంచాయత్ సెక్రటరీ పోస్ట్ అనేది మీ చేతిలో ఉంటుంది. అయితే మన స్క్రీనింగ్ టెస్ట్ రిజల్ట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో మనకి ఇంకొక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. పంచాయతీ కార్యదర్శి కీ అనేది వెల్లడిస్తారు. అయితే ఈరోజు ప్రాథమిక కీకి సంబంధించిన విషయం చూసుకున్నట్లయితే పంచాయతీ కార్యదర్శి పోస్టులు ఉద్యోగాల రాత పరీక్షకి ప్రాథమిక కీని మంగళవారం సాయంత్రం ఏపీపీఎస్సి ప్రకటించే అవకాశాలు ఉన్నాయని ఈ మేరకు ఏపీపీఎస్సి కసరత్తు అనేది చేస్తుంది. అయితే దీనికి సంబంధించిన పరీక్ష అనేది ఆదివారం జరిగిందని ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది. అయితే ఈరోజు మనకి అంటే ఈ యొక్క కీని విడుదల చేసే అవకాశం ఉంది. అఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు చూస్తూ ఉండండి. కింద డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ ఇస్తున్నాను. ఒకవేళ కీ ఇచ్చినట్లయితే వెంటనే మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.